నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మహాలయ అమావాస్య. ఈరోజు ఈ రెండు వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే మీరు కోటీశ్వరులు అవుతారు. ఏ రెండు వస్తువులు మీరు ఇంటికి తెచ్చుకోవడం ద్వారా కోటీశ్వరులు అవుతారు, అలాగే ఈరోజు ఏ విధంగా మీకు ఉండబోతున్నాయి. సో అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మహాలయ అమావాస్య పితృపక్షానికి ముగింపు భావిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఈరోజు పితృదేవతలకు తర్పణం చేసేవారు తృప్తి చెందుతారని, మనం వంశానికి శ్రేయస్సు కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది మహాలయ అమావాస్య అమావాస్యలోకి వెళ్ళినా కూడా అతి శక్తివంతమైన రోజు. పితృల కృప వలనే సంతానం కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, ధనం, ఆరోగ్యం, విజయాలు వస్తాయి. ముఖ్యంగా ఈరోజు తరతరాల వారికి స్థిరస్థమైన ధనప్రాప్తి కలిగే శక్తి కూడా ఉంది. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహాలయ అమావాస్య ఉన్నటువంటి ప్రత్యేకతను గనక చూసుకున్నట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున ఈ యొక్క మహాలయ అమావాస్య వస్తుంది. ఈ రోజున చంద్రుడు కన్యారాశిలో ఉంటాడు, సూర్యుడు కన్యారాశిలో ఉంటాడు, శని మీనరాశిలో, గురు వృషభంలో ఉండడం వల్ల kumbhrashi వారికి విశేషమైన యోగం కూడా ఏర్పడుతుంది. kumbhrashi వ్యక్తులకి ఈరోజు ధనయోగం, సంపద, వ్యాపారం, పెట్టుబడులు, ఆస్తులు, ఉద్యోగాలు శుభ ప్రారంభం జరగటానికి ఇది అత్యంత అనుకూల. kumbhrashi వారికి ఈరోజు ఎందుకు ప్రత్యేకమనే విషయాన్ని గమనిస్తే గనక kumbhrashi శని ఆధిపత్య రాశి, శని కర్మ ప్రతిఫలి మీనరాశిలో ఉండడం వలన kumbhrashi వారికి చాలా ఆధ్యాత్మికమైన ఫలితాలు అందుతాయి. ఈ రెండు వస్తువుల యొక్క రహస్యాన్ని మనం ఇందులో ఒకటి గోమతి చక్రం. గోమతి నదిలో లభించే ప్రత్యేకమైన శంకుకృతి మహాలక్ష్మికి ప్రవాహం ఆగదు. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. తరతరాలకు సంపాదించిన నిలిచి ఉంటుంది శాస్త్రం చెబుతుంది. గోమతి చక్రం లేని ఇల్లు సంపూర్ణంగా ఉండదు అని ఈరోజు మహాలయ అమావాస్య kumbhrashi వారి యొక్క శక్తివంతమైనటువంటి గోమతి చక్రాన్ని మీరు ఇంట్లోకి తెచ్చుకుంటే గనక ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తరతరాల తరగని ఆస్తి వచ్చి పడుతుంది. డబ్బు విషయంలో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అలాగే కుబేర దీపం, ప్రత్యేకమైనటువంటి పితృదీపం కూడా దీన్ని పిలుస్తారు. ఇది పితృదేవతలు మరియు కుబేరుణ్ణి సంతృప్తి పరిచే దీపం. ఈ దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించి ఇంటి ఉత్తర దిశలో ఉంచాలి. దీనివల్ల పితృకృప కలుగుతుంది. అంటే మీ యొక్క పితృల ఆశీర్వాదాలు కలుగుతాయి. కుబేరుడి యొక్క కృప వల్ల ధన సంపద కూడా పెరుగుతుంది. వంశపారపర్యంగా సంపద కోల్పోకుండా తరతరాలు సంపద నిలిచే ఉంటుంది. అలాగే ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క అమావాస్య రోజున ఏ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం ద్వారా కోటీశ్వరులు అవుతారనే విషయం పూర్తిగా తెలుసుకున్నాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.